మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు అధ్యాయం 39. ఇష్టదైవం. మరిడమ్మ తాతమ్మ మన్నవ వచ్చింది. వస్తూనే సీతాపతి తాతగారికి పెండ్లి సంబంధం మాట్లాడుకుని వచ్చింది. ఒక వారం రోజులలో అంతా సర్దుకుని ఇరుగు పొరుగు వారందరినీ పెళ్లికి ఆహ్వానించి సీతాపతి తాతగారు, తాతమ్మ, మామయ్య, అమ్మ బాపట్ల వెళ్ళారు. బాపట్ల వెళ్ళిన మూడవ నాడే పెళ్లికి చీరాల ప్రయాణమైనారు. అమ్మ తాతగారి భాషకం చూడకూడదని, అందువలన పెళ్లికి రావద్దని అన్నారు బంధువులు. అమ్మ ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా నిల్చున్నది. అమ్మ మౌనము, అందులోని విషాద భావము గ్రహించి తాతగారు బావురుమన్నారు. తాతగారి మనస్సులో గతమంతా మెదిలింది. అమ్మమ్మ స్మృతి మనసునంతా కలచివేసింది. అమ్మను భుజాన వేసుకుని అశ్రుపూర్ణమైన కందోయితో గద్గద స్వరంతో అమ్మమ్మను ఎదురుగా ఉన్నట్లే ఊహించుకుని, నన్నింత అన్యాయం చేసిపోయినావా, నీవు ఉండి నేను పోతే ఎంత బాగుండేది అని దుఃఖించారు. ఆ బాధ చూడలేక అమ్మ, నేను ఇక్కడనే ఉంటానులే, నీవు వెళ్ళు నాన్న అని బతిమాలింది తాతగారి కన్నులు తుడుస్తూ. ఆ మాట వినగానే తాతగారి దుఃఖం మరింతగా పెల్లుబికింది. పర్వాలేదులే అమ్మా, ఏదైతే అది అవుతుంది, వెళదాం, నీవు కూడా రా అన్నారు తాతగారు. ప్రేమ అన్ని భయాలను జయించగా. రాఘవరావు మామయ్య బాపట్లలోనే ఆగారు. పెళ్లివారందరూ చీరాలు చేరారు. విడిది బందా సీతాపతి గారింట్లో, పెండ్లి బందా వెంకటనరసు పంతులు గారి గృహంలో. వివాహం ఆ రాత్రి 8:30 సరిగ్గా రంగమ్మ అమ్మమ్మ చనిపోయిన సమయము అదే, మాసము, తేదీ, నక్షత్రము కూడా అదే. వివాహం నిరాడంబరంగా జరిగిపోయింది. కాగానే బాపట్ల తిరిగి వచ్చారు. కొన్నాళ్ల క్రిందటి నుండి చిదంబరరావు తాతగారి తల్లి నరసమ్మ గారికి మతి స్థిరంగా లేదు. ఆ రాత్రి ఆమె ఏమీ తెలియని స్థితిలో ఇల్లు విడిచి వీధిని చేరింది. సరిగ్గా అదే సమయానికి అమ్మ లేచి తాతమ్మ తాతమ్మ అని కేకలు వేసింది. నరసమ్మ గారికి అమ్మ పిలుపు వినపడగానే ఒక మహోజ్వల కాంతిరేఖ కనపడ్డది. వెంటనే స్పృహ వచ్చింది. ఇదేమిటి, నేనిక్కడికి వచ్చానెందుకు అనుకుంటూ లోపలికి వచ్చింది. వస్తూ గడపలో పడిపోయింది. ఆ పడటం సాష్టాంగపడినట్లయి చేతులు ఎదురుగా నిల్చుని ఉన్న అమ్మ పాదాలపై వ్రాలాయి. నరసమ్మగారు ప్రాణం వదిలింది. తర్వాత కొద్ది రోజులకే సీతాపతి గారు, మరిడమ్మ తాతమ్మ, రాఘవరావు మామయ్య, అమ్మ అందరూ కలిసి మన్నవ తిరిగి వచ్చారు. అప్పటికి అమ్మకు 7 సంవత్సరాల నుండి 8వ సంవత్సరం వచ్చింది. తాతగారింట్లో 2 పెళ్లిళ్ళు, ఉపనయనాలు కావడంతో డబ్బుకు ఇబ్బంది ఏర్పడ్డది. ధాన్యం ధర బాగా తగ్గడంతో ఎంత ధాన్యం అమ్మినా డబ్బే కనిపించేది కాదు.
అట్లా తాతగారు ఆర్థిక క్లిష్ట పరిస్థితిలో ఉండగా తాతగారి చెల్లెలు కనకమ్మ గారి భర్త అయిన బ్రహ్మాండం సుబ్బారావు గారికి జబ్బు చేసి ఉద్యోగం చేస్తున్న నిజామాబాద్ నుండి బాపట్ల వచ్చినట్లు కబురు తెలిసింది. తాతగారు వారికి ఆపత్సమయంలో తమ సహకారాన్ని అందించాలని మనస్ఫూర్తిగా వాంఛించినా కూడా తమ ఆర్థిక పరిస్థితి అందుకు ఏమాత్రం అంగీకరించనందున తాతగారు విచారగ్రస్తులైనారు. చివరకు బాపట్ల వెళ్ళి వారిని చూచి వద్దామన్న డబ్బు లేక తాతగారు వెళ్ళలేకపోయారు. ఆ క్లిష్ట సమయంలో జూపూడి గ్రామ కాపురస్తులు గుండిమెడ జానకి రామయ్య గారు తాతగారికి 3000 రూపాయలు రుణంగా ఇచ్చారు. వారు సామాన్యంగా పొలాలో బంగారు నగలో తాకట్టు పెట్టుకుని కానీ ఎవరికీ పైకం అప్పుగా ఇవ్వరు. కానీ తాతగారికి తాకట్టు లేకనే ఇచ్చారు. మన్నవలో ఆ విషయం అందరినీ ఆశ్చర్యపరిచింది. అది తాతగారికి అదృష్టం అనుకుని జానకిరామయ్య గారిని ఆ విధంగా వశపరుచుకున్న శక్తి ఏదోనని గ్రామస్తులు అన్వేషిస్తూ ఉండగా, మా నాన్న ఆయనకు అల్లుడు కదూ, అల్లునికి లొంగని మామ ఎక్కడున్నారు అని అమ్మ పకపకా నవ్వింది. ఆ మాట విన్నవారు వినగానే నవ్వినా వెంటనే ఆలోచించుకుని, మీ నాన్న ఆయనకు అల్లుడు ఎట్లా అవుతాడు అని అడిగారు. అమ్మ ఏమీ సమాధానం ఇవ్వలేదు. వారు ఒక్కరొక్కరే బతిమాలారు. అప్పుడు అమ్మ అన్నది, జనకునికి సీతాపతి అల్లుడే కదా అని. ఆ మాట వినగానే ఆశ్చర్యపోయినా కొన్ని క్షణాల్లోనే ఓహో అదా సంగతి అన్నారు వారు. జానకిరామయ్య గారు అసలు పేరు జనకుడు, కానీ పెళ్లిలో జానకిరామయ్యగా మార్చారు. ఆ సంగతి వారు మర్చిపోయినా అమ్మ మాట వినగానే జ్ఞప్తికి వచ్చి ఆశ్చర్యపోయి, నీకెట్లా తెలుసు అని అడిగారు మన్నవ చినరామసుబ్బయ్య గారు. అనసూయ చాలా తెలివిగలది, మరిడమ్మగారి పెంపకం కదూ, పురాణగాథలన్నీ తెలిసినాయి, లోకం నడవడి తెలిసింది అన్నారు మునసబు గారు. ఆమె ఎంతమందిని పెంచలేదు, మనలను మాత్రం ఆమె దగ్గరకు తీయలేదు, ఎవరి సంస్కారం వారిదే అన్నారు పోస్ట్ మాస్టర్ గారు. చిన్నప్పటి నుండి అమ్మాయి అసలు మాట్లాడదు. ఎప్పుడైనా ఒక మాట మాట్లాడితే అది ఎంతో అర్థవంతంగా ఉంటుంది అన్నారు సీతాపతి తాతగారు. ప్రొద్దుకుంకింది. బజారుకు వెళ్ళిన తాతగారు అమ్మ ఇంటికి వచ్చారు. ఇంటి వద్ద మరిడమ్మ తాతమ్మ వంట చేసుకుంటూ ఇరుగు పొరుగు వారికి పాటలు నేర్పుతూ ఉన్నది. ఆమె వద్దకు గ్రామంలో పలువురు స్త్రీలు రోజు వచ్చి పాటలు పద్యాలు నేర్చుకొనడము, వేదాంతం వినటము అలవాటు. మరిడమ్మ గారు విసుగు లేకుండా మాటలు పలకని వారి చేత కూడా పాటలు సాధన చేయించేది. ఏ ఇంట్లో ఏ శుభాశుభకార్యం జరుగుతున్నా అక్కడ ఆమె సహాయం తప్పక ఉండేది. ఆమె మూర్తిభవించిన సేవాభావం.
అమ్మ ఇంటికి రాగానే మరిడమ్మగారి ఒడిలో కూర్చున్నది. కొన్ని క్షణాల అనంతరం మరిడమ్మగారు అమ్మా అని పిలిచింది. అమ్మ పలకలేదు. మరిడమ్మగారు మళ్ళీ పిలిచింది. అమ్మ దృష్టి సైతం మళ్ళలేదు. పలుకమ్మా, మరిడమ్మగారు అమ్మ చుబుకం పట్టుకుని అడిగింది. కాబోయే మీ అత్తగారు నిజామాబాద్ నుండి బాపట్ల వచ్చిందట, వెళ్ళి చూచి వద్దామా? మీ మామయ్యకు చాలా జబ్బుగా ఉన్నదట. అసలే నా గీత మంచిది కాదు. తల్లిదండ్రులు లేని పిల్లలందరూ నా పాలపడటమే. అది నా అదృష్టం. వారిదేమున్నది? నాకు సేవ చేస్తామన్నది వారిద్దరే, మీ అమ్మ, ఈ మామయ్య. నన్నిట్లాగే వదిలి మీ అమ్మ ముందుగానే వెళ్ళిపోయింది. ఇతనికి ఇటువంటి జబ్బు చేసింది. ఏం జబ్బు తాతమ్మ? బ్రతకరా? ఏం చెప్పేదమ్మా, రాగూడని జబ్బే. అంటే బ్రతకడనేగా అన్నదమ్మ. అయినా నీవు చెప్పు, నీకెట్లా తోస్తున్నదో. బాలవాక్యం బ్రహ్మవాక్యం అంటారు. రాకూడనిది వచ్చేది బ్రతకకుండా ఉండటానికేగా అన్నదమ్మ. పలికావు, నేను అనుకున్నంత అయింది. అది సరేగాని తాతమ్మ, కాబోయే అత్తగారన్నావేమిటి? నీవు బావను పెండ్లి చేసుకుంటావేమోనని అన్నానులే. కాబోయే అత్తగారని నిశ్చయంగా అన్నావు, అనుమానంగా అనలేదే. పాటలు నేర్చుకోవడానికి వచ్చిన వారిలో ఒకరైన మంత్రిప్రగడ విశాలమ్మ గారు, పెళ్ళయిందాక అట్లా చెప్పుకుని ముచ్చట పడతాం. మేనత్త మేనమామ బిడ్డలున్నారంటే ఎవరికో ఒకరికి పెళ్ళయిందాకా అనుకోవటం జరుగుతూనే ఉంటుంది అన్నది. గంగరాజు కుటుంబాలమ్మగారు కూడా ఆ మాటను బలపరిచింది. అంతలో తాతగారు వచ్చి, అత్తయ్య అన్నం పెడతావా అని అడిగారు. రానాయనా, నీకోసమే కనిపెట్టు కూర్చున్నాను. తాతగారు తడిగుడ్డ కట్టుకొని వచ్చి, కొల్లాయిగుడ్డ ఎక్కడున్నది? పిల్లకు కూడా మడి అంగవస్త్రం ఇవ్వు అని అడిగారు. తాతగారు అమ్మ ఒక విస్తట్లోనే భోజనానికి కూర్చున్నారు. అది వారి అలవాటు. భోజనం చేస్తుండగా, నాన్న, అన్నయ్య అన్నానికి రాలేదేమి అని అమ్మ అడిగింది. ఎక్కడ తిరుగుతున్నాడో వాడు, రోజు వస్తున్నాడా అన్నారు తాతగారు విచారంగా. చదువు లేదు సరే కదా, వేళకు తిండి కూడా లేదు అని మరిడమ్మగారు సానుభూతి వ్యక్తపరిచింది. ఏం చేస్తాం, వాళ్ళందరూ పోయి వీడెందుకో బ్రతికాడు అన్నారు తాతగారు నోటిలో పెట్టుకునే ముద్దను మధ్యలోనే ఆపివేసి. అట్లా అనకు నాన్న, వాళ్ళు పోవటానికి పుట్టారు, వీడు ఇట్లా చేయటానికి పుట్టాడు అన్నది అమ్మ నిర్లిప్తంగా.
చూడరా సీతాపతి, అమ్మాయి ఎంత నిర్లిప్తంగా అన్నదో అని మరిడమ్మ తాతమ్మ అమ్మను ప్రశంసించింది. అన్నీ నీ మాటలే అన్నారు తాతగారు. నేను మీ అందరినీ పెంచాగా, దానిని ఒక్కదానినే పెంచానా? మరి మీకు రాలేదుగా ఆ మాటలు? అమ్మాయి అన్నట్లుగా ఎవరెందుకు వచ్చారో అది చేస్తారు అంతే అన్నది మరిడమ్మ తాతమ్మ. అంతలో తాతగారు భోజనం ముగించి చెయ్యి కడుక్కుంటూ ఉండగా రాఘవరావు మామయ్య బాపట్ల నుండి వచ్చిన ఉత్తరం తీసుకొనొచ్చి, నాన్న, మామయ్యకు జబ్బు జాస్తిగా ఉన్నదట అన్నారు. తాతగారి చేతిలో చెంబు క్రింద ఉంచి ఒక్క క్షణం ఆకాశంలోకి చూస్తూ ఆలోచించి అన్నారు, అత్తయ్య, రేపు మనిద్దరం వెళదామా? పిల్లలను ఎక్కడుంచిపోదాము? పిల్లలను కూడా తీసుకువెళదాం అన్నది మరిడమ్మ తాతమ్మ. అయితే ముందు నేనెళ్ళి చూచొస్తాను, తర్వాత మీరు వద్దురుగాని. మరిడమ్మ తాతమ్మ అందుకు అంగీకరించింది. నడుము విరిగినట్లు తాతగారు కూలబడిపోయి, అన్నీ దెబ్బ మీద దెబ్బలే, వాడు బ్రతికితే తప్ప ఇది కూడా ఇదవలసిందేగా నేను అన్నారు హీనస్వరంతో. అదేమిటి నాన్న అట్లా అనుకుంటావు? మనలను చిదంబర్రావు తాతయ్య భరించటం లేదు, మనం కూడా ఆయనకు బరువేగా అన్నది అమ్మ మెల్లగా. వాళ్లను ఎవరూ మోయక్కరలేదు, నేను బండి గింజలిస్తాను అన్నది మరిడమ్మ తాతమ్మ. బండి గింజలతోనే అవుతుందా అన్నారు వెంటనే తాతగారు. అసలు ఇన్ని ఆలోచనలెందుకు? ఎవరి అన్నం వారికి ఉన్నది అన్నది అమ్మ నిశ్చలంగా. ఆ రాత్రి అందరూ అన్నం తిని పడుకున్నారు. మరునాడు తెల్లవారుజామున లేచి తాతగారు బాపట్ల వెళ్ళారు. అమ్మ ప్రతిరోజు సాధ్యమైనంత వరకు దేవాలయంలోనూ గంగరాజు పున్నయ్య గారి తోటలోనూ కాలక్షేపం చేయ ప్రారంభించింది. పున్నయ్య గారి తోటలో చింత చెట్టు క్రిందనే ఎక్కువ కాలం కూర్చుని చింత చిగురు తింటూ కాలం గడిపేది. అమ్మ ఇంటికి రాకపోయినా ఏ పినతండ్రి గారి ఇంటి వద్ద ఉన్నదోలే అని ఎవరూ అమ్మ విషయం పట్టించుకునేవారు కారు. ఎప్పుడైనా ఇంటికి వచ్చినప్పుడు భోజన విషయం ప్రస్తావనకు వస్తే ఎక్కడో భోజనం చేశానని చెప్పి అమ్మ అన్నం తినేది కాదు. అందువల్ల అమ్మకు ఎక్కువ కాలం పున్నయ్య గారి తోటలో గడిపేందుకు మంచి అవకాశం లభించింది. ఒక రోజున అమ్మ చింత చెట్టుపై ఒక కొమ్మ మీద కూర్చుని ఉన్నది. తురిమెళ్ల వెంకటప్పయ్య గారు చింత చిగురు కోసుకునేందుకు అక్కడికి వచ్చారు. అమ్మ ఎక్కిన చెట్టు క్రిందకు వచ్చి తల పైకెత్తారు. చిత్రం, సత్యనారాయణ స్వామి ప్రత్యక్షమైనాడు. ఆ స్వామి ఆయన ఇష్టదైవం. అట్లా అయాచితంగా దర్శనమిచ్చేసరికి ఆయన ఆనందపరవశులయ్యారు. ఆ ఆనంద రసజలధిలో తల మునకలవుతూ కరాలు ముకుళించేసరికి ఒక గొడ్లు కాచుకునే పిల్లవాని వలె కనిపించాడు. ఆయనకు చికాకు కలిగింది. పానకంలో పుల్లవలే వీడెవరు అనుకున్నారు.
ఎవరబ్బాయివిరా, ఇందాకటి నుండి ఎక్కడున్నావు? చెట్టెక్కి ఎంతసేపు అయింది అని అడిగారు వెంకటప్పయ్య గారు కినిసిన కంఠంతో. జవాబు లేదు. పలకవేమిరా హెచ్చు శృతిలో గద్దించారు. సమాధానం వినిపించకపోయేసరికి ఎవరో కుర్రవెదవలే అనుకుని ఒక అనామకుడు పలికితే ఏమి, పలక్కపోతే ఏమి అని సర్దుకుంటూ, ఏమైతేనేమి నా స్వామి నాకు ప్రత్యక్షమైనాడు అని మురిసిపోతూ ప్రక్క చెట్టు దగ్గరకు వెళ్ళి చిగురు కోసుకోవడం ఆరంభించారు. చెట్టుపై నుండి అమ్మ చివాలను దూకింది. గౌనుతో ఉన్న అమ్మను వెంకటప్పయ్య గారు చూచారు. అమ్మ పరిగెత్తింది. ఆయన వెంబడించారు. ఇదేమిటి, ఇన్ని రూపాలు వెంట వెంటనే ప్రత్యక్షమైనాయి? ఒకే స్వామి ఇన్ని రూపాలుగా దర్శనమిస్తున్నాడా? ఏదైనా దయ్యం నన్ను ఆవహించి నా మనసును వికలం చేస్తున్నదా అనుకుని భయవిహ్వలురై కోసుకున్న కొద్ది చింత చిగురు కూడా నేలపాలు చేసి ఇంటికి పరిగెత్తారు. అమ్మ కూడా సరాసరి పరిగెత్తుకుని వెంకటప్పయ్య గారింటికే వచ్చింది. అక్కడ ఆడవాళ్లు గవ్వలాడుతుంటే చూస్తూ కూర్చున్నది. వెంకటప్పయ్య గారు రొప్పుకుంటూ ఇంట్లోకి వచ్చి వారి భార్యతో, నాకు దెయ్యం పట్టింది, నాకు దెయ్యం పట్టింది అని కేకలేశారు. ఆమె ప్రశ్నార్థకంగానూ ఆశ్చర్యంగానూ వెంకటప్పయ్య గారి వంక చూచింది. చింతచిగురు కోసం పున్నయ్య గారి తోటకెళ్ళాను. అక్కడ నా ఇష్టదైవమైన సత్యనారాయణ స్వామి సాక్షాత్కారమైంది. ఆ దర్శనంతో నా హృదయం ఆనంద ప్రఫుల్లమైంది. నా జీవితమే ధన్యమైందని భావించాను. కానీ మనకు ఏం కీడుమూడనున్నదో ఆ మూర్తి వెంటనే ఒక మాల పిల్లవాడు వలె పరివర్తన చెంది నా హృదయాన్ని శకల శకలాలుగా విచ్ఛిన్నం చేసింది. అంతలోనే ఒక చక్కని ఆడపిల్ల వలె కనిపించి పరిగెత్తి కనుచూపుకు అందలేదు అంటూ అక్కడనే ఉన్న అమ్మ వంక చూస్తూ, ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి పోలికలున్నాయి, ఈ అమ్మాయి వచ్చి ఎంతసేపు అయింది అని అడిగారు. మీరు వచ్చే ముందే వచ్చింది అన్నది ఆయన భార్య రంగమ్మగారు. చెట్టు దూకింది నీవేనా అమ్మా అని అమ్మను వెంకటప్పయ్య గారు అడిగారు. నేనే మామయ్యా. నీవేనా? అవును. మరి మాల పిల్లవాడికి ఎటువైపున కూర్చున్నావు? మాలవాడిని నేను చూడలేదు. నన్నైనా చూశావా? నిన్ను చూచాను. నన్ను చూచినప్పుడు మాల పిల్లవాడు ఎందుకు కనపడలేదు? వాడు మావాడు కావటం చేత మాలవాడుగా కనపడలేదు అన్నదమ్మ. మాలవాడు కాకపోతే మానే, ఇంకొక పిల్లవాడినైనా చూచావా? ఇంకొకరుగా చూడలేదు, ఒకరిగానే చూచాను.
నిజం చెప్పు పిల్లా అని వెంకటప్పయ్య గారు అమ్మ చేయి పట్టుకున్నారు. వెంటనే అమ్మ అదృశ్యమయ్యి ఎదురుగా మళ్ళీ సత్యనారాయణ స్వామి నిలబడ్డారు. ఆయనకు విద్యుద్ఘాతం తగిలినట్లే కేక వేశారు. రంగమ్మ గారు భయపడి పరిగెత్తుకొచ్చింది. వెంకటప్పయ్య గారు నేలపై పడిపోయి, నా ఇష్టదైవం కనిపించాడు, నా ఇష్టదైవం కనిపించాడు, అనసూయ మామూలు పిల్ల కాదు, నా ఇష్టదైవమైన సత్యనారాయణ స్వామియే ఈ అనసూయ అని పలవరిస్తుంటే ఇరుగు పొరుగు వారందరూ గుమికూడారు. తలా ఒక రకంగా ఊహాగానం చేయనారంభించారు. కొందరు పైత్యపు భ్రమ అని, మరికొందరు పిశాచావేశమని భావించి నివారణోపాయాన్వేషణ సాగించారు. ఏమీ అర్థం కాక రంగమ్మగారు అమ్మను సమీపించి, అసలేమైందమ్మా అని అడిగింది. అసలు ఏమిటో తెలిస్తేగా, అసలు తెలియదు, జరిగేది కనపడుతూనే ఉన్నది అన్నది అమ్మ. అది కాదమ్మా, చెట్టు దగ్గర ఏం జరిగింది, అప్పుడు నీవెక్కడున్నావు అని రంగమ్మగారు కుతూహలంగా అడిగింది. నేను రోజూ ఆ తోటకు వెళ్తాను, వెళ్ళి ఆ చెట్టుపై కూర్చుంటాను. నాలో ఈరోజు విశేషమేమీ లేదు, వారి అనుభవమేమిటో నాకు తెలియదు అన్నది అమ్మ అమాయకంగా. అంతే అయి ఉంటుంది, పగలు నడిజామును వెళ్ళినందున భయపడి ఉంటాడు, ఈ అమ్మాయిని చూచి భ్రమపడి ఉంటాడు అని మన్నవలింగమ్మ గారు సర్దడానికి ప్రయత్నించింది. అమ్మ మెల్లగా ఇంటికి బయలుదేరింది. తర్వాత ఒక గంటకు వెంకటప్పయ్య గారు స్పృహలోకి వచ్చారు. ఆ రోజు నుండి అమ్మ ఎక్కడ కనిపించినా తన ఇష్టదైవం సత్యనారాయణ స్వామి అనుకుని చేతులు ముకుళించి నమస్కారం చేస్తూ ఉంటారు. కానీ అందరూ ఆయనను ఆ రోజున దయ్యం ఆవహించిందని, అది ఆ అమ్మాయి రూపంలో కనిపిస్తుందని, అందువలన దానిని తన జోలికి రావద్దని ప్రార్థనాపూర్వకంగా నమస్కారం చేస్తున్నారని ఊహించారు. వెంకటప్పయ్య గారు చాలా పేదవాడు. మంచినీళ్ల బిందెలు మోసుకుని జీవనం గడిపేవారు. కానీ ఆ రోజు నుండి ఆయనకు అన్ని విషయాల్లోనూ బాగా కలిసి రావడం మొదలైంది. అది తన ఇష్టదైవమైన సత్యనారాయణ స్వామి అనుగ్రహమేనని విశ్వసించి ప్రతి ఏకాదశికి వ్రతం జరుపుకొని ఉపక్రమించారు. ఒక ఏకాదశి నాడు వారు సత్యనారాయణ స్వామి వ్రతం జరుపుకుంటున్నారు. అమ్మ అక్కడికి వెళ్ళి, నేను పుట్టింది ఏకాదశి నాడే అన్నది. అయితే నీకు పుట్టినరోజు పండగ చేయమంటావా అని రంగమ్మగారు అడిగింది. ఈరోజు ఆశ్లేష నక్షత్రం కదా, కనుక మీరు చేసేది నా పూజయే అన్నది నిశ్చింతగా అమ్మ. మేము చేసేది సత్యనారాయణ స్వామి వ్రతమమ్మా అన్నది రంగమ్మగారు. సత్యమైన వ్రతమంతా నాకే అన్నది అమ్మ. అంతలో వ్రతారంభానికి పురోహితుడు త్వరపెట్టాడు. వాళ్ళు వ్రతాచరణకు పీటలపై కూర్చున్నారు. అమ్మ ఇంటికి వచ్చింది. అధ్యాయం 39 ఇష్టదైవం సమాప్తం. జయ హో మాతా.